హాయ్ అండి, welcome to Indira channel. ఇవాళ నేను గోంగూరతో పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వేలో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగొస్తుంది. నేను నిజం చెప్తున్నాను, చాలా బాగొస్తుంది. ఒక కప్పు గోంగూర తీసుకొని బాగా వాష్ చేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి గోంగూర వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మీకు కొంచెం గోంగూరలోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది, వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడికించుకోండి. అందులోనే కొంచెం చింతపండు వేసి ఉడికించుకోండి, ఎక్కువ వద్దు. చూడండి, బాగా ఉడికిపోయిన తర్వాత పక్కన ఉంచేసి ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొంచెం మిరియాలు, కొంచెం ధనియాలు, నాలుగు ఎండుమిర్చి వేసి దోరగా వేపుకోవాలండి. అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా దోరగా వేపుకోవాలి. బాగా వేగిపోయాయి చూడండి. అలా బాగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఐదారు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది పులిహోరకి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం పల్లీలు వేసి వేపుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి వేసి దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అందులో వేసి వన్ మినిట్ వరకు వేపుకుంటే సరిపోద్దండి. అందులోనే కొంచెం పసుపు, రుచికి తగ్గ సాల్ట్ వేసి బాగా వన్ మినిట్ లోపు వరకు వేపేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నంలోనికి ఆ పేస్ట్ని ముందుగా పౌడరు మిక్సీ పట్టుకున్న పౌడర్ని రెండు వేసి బాగా మిక్స్ చేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులిహోర రెడీ. ఒక్కసారి ఈ వేలో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ రెసిపీ కానీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.